హాయ్ ఫ్రెండ్స్, కథ ప్రారంభించే ముందు మేము ఇటువంటి స్టోరీస్ మీ ముందుకు తేవడానికి చాలా కష్టపడుతున్నాం. అందుకోసం మీరు చేయవలసింది ఏమీ లేదు. దయచేసి మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు ఎంత లైక్ చేస్తే అంతమందికి యూట్యూబ్ మా వీడియోస్ని ప్రమోట్ చేస్తుంది. అలా ఎక్కువ మంది హృదయాలను మా వీడియోస్ చేరుతాయని, దానికి మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ Evaraina Ee Katha Vinnara YouTube channel team late చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. విశాఖపట్నంలోని హోటల్ రూమ్లో ఉన్న విక్రాంత్ మరియు అతని టీం నల్లమల్ల అడవిలోని కొండ గృహపై దొరికిన పెట్టె మరియు రాయి, అలాగే ఆ శాసనాల ఆధారంగా ఆ ప్రదేశం ఎక్కడ ఉందో అని ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు ఆ శాసనాలు పరిశీలించగా హారిక ఆ పెట్టెను జాగ్రత్తగా పరిశీలించింది. అప్పుడు ఒక బటన్ లాంటిది కనిపిస్తుంది. దాన్ని నొక్కగానే ఆ పెట్టెలోని ఇంకొక డ్రా ఓపెన్ అయ్యింది. అందులో మరొక శాసనం లభించింది. ఆ శాసనాన్ని విక్రాంత్కి చూపించింది. దాన్ని చదవడం మొదలు పెడతాడు విక్రాంత్. పున్నమి రోజు మాత్రమే ఆ శాసనంలో చెప్పిన గుర్తుల ఆధారంగా ఆ ప్రదేశానికి వెళ్తే అస్త్రానికి దారి కనిపిస్తుందని అందులో రాసి ఉంది. ఇప్పటి వరకు దొరికిన ఆధారాలతో ఎలాగైనా ఆ ప్రదేశాన్ని కనిపెట్టాలని ఆలోచిస్తున్నారు విక్రాంత్ మరియు అతని టీం. హారిక మాత్రం శాసనాల్లో ఉన్న పొడుపు కథ లాంటి వాక్యాలను జాగ్రత్తగా పరిశీలిస్తుంది. అప్పుడు దాని గురించి ఆలోచించగా గాలి కంటే వేగమైంది అంటే మనస్సు, అలాగే వేగం వల్ల అభివృద్ధి చెందేది, అలాగే జీవనానికి అత్యంత ముఖ్యమైనది నది లేక సరస్సు అని కనిపెడుతుంది. అప్పుడు ఆ రెండు ఆన్సర్స్ మ్యాచ్ చేస్తే మనస్సు మరియు నది లేక సరస్సు ఈ వాక్యంతో పోలి ఉన్న వాటి అర్థానికి సరిపడే ఏమైనా ప్రదేశం ఉందేమోనని సిస్టంలో వెతకడం మొదలు పెడుతుంది హారిక. మనస్సు యొక్క సరస్సును మానస సరోవరం అని అంటారని కనిపిస్తుంది. అప్పుడు ఆ శాసనాల్లో ఉన్న మిగిలిన విషయాలను పరిశీలిస్తే ఎత్తైన పర్వతాలు, ఎలాంటి నివాస ప్రాంతాలు లేకుండా, అలాగే ఎలాంటి చెట్లు కూడా లేకుండా ఉన్న ప్రాంతం ఖచ్చితంగా హిమాలయాల్లో ఉన్న మానస సరోవరమేనని అర్థమవుతుంది హారికకు. అలాగే అక్కడ ఎక్కువసేపు ఉంటే విగ్రహంలా మారిపోతారు, అంటే అక్కడ ఎక్కువ మైనస్ డిగ్రీలు మంచు ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కువసేపు ఉంటే గడ్డ కట్టుకుపోతారు విగ్రహం లాగా. ఇలా అన్ని విషయాలు పరిశీలిస్తే ఆ ప్రదేశం ఇదేనని చెప్పి వెంటనే విక్రాంత్ దగ్గరకు వెళ్లి హారిక కనిపెట్టిన విషయం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. గుడ్ వర్క్ హారిక అంటూ వెంటనే ఆ విషయాన్ని చెప్పటానికి మైకేల్ కి ఫోన్ చేస్తాడు విక్రాంత్. చెప్పు విక్రాంత్ అనగానే జరిగిందంతా చెబుతాడు. అప్పుడు మైకేల్ మీరు అక్కడికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసి మీకు ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ కాల్ కట్ చేస్తాడు మైకేల్. అప్పుడు మైకేల్ తన బాస్ అయిన స్టీఫెన్ రాబర్ట్ కి ఫోన్ చేస్తాడు. హలో బాస్, నేను మైకేల్ ని. ఆ చెప్పు మైకేల్ అనగానే బాస్ ఇప్పుడే విక్రాంత్ ఫోన్ చేశాడు అని చెప్పి విక్రాంత్ చెప్పిన విషయమంతా తన బాస్ కు చెప్తాడు మైకేల్. అప్పుడు స్టీఫెన్ ఎంత డబ్బు ఖర్చు అయినా సరే నాకు ఆ అస్త్రం కావాలి, తొందరగా వాళ్ళు వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేయి, నేను నీ అకౌంట్ కి అమౌంట్ సెండ్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అలా అన్ని ఏర్పాట్లు చేసిన మైకేల్ రెండు రోజుల తర్వాత విక్రాంత్ కు ఫోన్ చేసి మీకు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో మన కంపెనీకి సంబంధించిన చార్టెడ్ ఫ్లైట్ ఉంటుంది, అది ఎక్కి మీరు నేపాల్ బోర్డర్ లోని కాఠ్మాండుకు వెళ్ళండి. అక్కడ చేరుకోగానే అక్కడ మన కంపెనీకి సంబంధించిన హెలికాప్టర్ ఒకటి ఉంటుంది, దాన్ని ఎక్కి తహలాకోట్ వెళ్తే అక్కడి నుంచి ట్రెక్కింగ్ చేసుకుంటూ మానస సరోవరానికి చేరుకోవచ్చు. మీకు కావాల్సిన అన్ని వస్తువులను ఏర్పాటు చేస్తాను, మీరు ఎంత వీలైతే అంత త్వరగా బయలుదేరండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు మైకిల్. అలా పున్నమి రోజుకి మూడు రోజుల ముందు వరకు విశాఖపట్నంలోనే ఉండి వెంటనే బయలుదేరుతారు విక్రాంత్ మరియు అతని టీం. విశాఖపట్నంలోని ఎయిర్పోర్ట్ కు వెళ్లి మైకిల్ కంపెనీకి సంబంధించిన చార్టెడ్ ఫ్లైట్ ఎక్కి నేపాల్లోని కాఠ్మాండుకి పదకొండున్నర గంటలకు చేరుకుంటారు. అక్కడ నుంచి మైకిల్ కంపెనీకి చెందిన హెలికాప్టర్ లో తహలాకోట్ దగ్గరకు సాయంత్రం ఐదున్నర గంటలకు చేరుకుంటారు. అప్పటికే సాయంత్రం కావడంతో ఆ ప్రదేశంలోనే ఒక టెంట్ ఏర్పాటు చేసుకుని అక్కడ ఉంటారు విక్రాంత్ మరియు అతని టీం. డాక్టర్ వినోద్, ఇప్పుడు మనం వెళ్లేది మైనస్ డిగ్రీ సెల్సియస్ ఉండే మంచు కొండల ప్రాంతమని, అక్కడ వెళ్ళడానికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే అక్కడ మనం సురక్షితంగా ఉండడానికి కొన్ని రకాల ఎక్విప్మెంట్స్ వాడాలని, ఆ ఎక్విప్మెంట్స్ గురించి వివరిస్తున్నాడు డాక్టర్ వినోద్. అలాగే సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఆ మానస సరోవరం ఉండడం వలన అక్కడ ఆక్సిజన్ కూడా తక్కువ ఉంటుందని, ఒక చిన్న ఆక్సిజన్ సిలిండర్ మన దగ్గర ఎప్పుడు పెట్టుకోవాలని, అలాగే దాన్ని ఎలా ఉపయోగించాలి అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు డాక్టర్ వినోద్. అలాగే మంచుని తట్టుకొని శరీరాన్ని వేడిగా ఉంచడానికి త్రీ లేయర్ ఉలెన్ స్వెటర్, చేతులకు గ్లౌజులు, కాళ్లకు ఉలెన్ సాక్సులు, high ankle snow trekking shoes, మంచు పర్వతాల్లో యూవీ రేస్ ప్రభావం చూపకుండా సన్ గ్లాసెస్, మంచు బూట్స్ లోకి రాకుండా snow gaiters, water bottle, torch light, first aid kit ఇవన్నీ సిద్ధంగా పెట్టుకోవాలి అని చెప్పాడు డాక్టర్ వినోద్. అలాగే రిటైర్డ్ మేజర్ చంద్రశేఖర్. అలా ఉదయం కావడంతో వాళ్లకు కావాల్సిన అన్ని వస్తువుల్ని తీసుకొని నడుచుకుంటూ అత్యంత కఠినమైన వాతావరణంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఎట్టకేలకు మానస సరోవరం చేరుకున్నారు. అక్కడికి వెళ్లేసరికి సాయంత్రం మూడున్నర అవుతుంది. అప్పుడు విక్రాంత్ తన దగ్గరున్న పెట్టెలో నుంచి ఆ రాయిని తీసి చుట్టూ ఉన్న ప్రదేశాలు తిరిగాడు. ఆ రాయి ఎలా పనిచేస్తుందో విక్రాంత్ అసలు అర్థం కాలేదు. దాంతో విక్రాంత్ మానస సరోవరం దగ్గర ఉన్న ఒక రాయిపై కూర్చొని ఆ పెట్టెలో ఉన్న రాయిని పక్కనే ఉన్న మంచుగడ్డపై పెడతాడు. అది పొరపాటున జారి దొర్లుకుంటూ మానస సరోవరంలోకి పడిపోతుంది. అప్పుడు వెంటనే విక్రాంత్ ఆ రాయిని ఆ నీళ్ల నుంచి బయటకు తీయగానే ఒక్కసారిగా మెరవడం ప్రారంభిస్తుంది. దాన్ని చూసి ఆశ్చర్యపడిపోతాడు విక్రాంత్. ఆ రాయిని చేతిలోకి తీసుకోగానే ఆ రాయి మెరుస్తూ ఒక లేజర్ లైట్ లాగా కాంతులు చిమ్ముతూ మానస సరోవరానికి ఎదురుగా ఉన్న ప్రదేశాన్ని చూపిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఈ రోజు పున్నమి కాబట్టి ఈ రోజు మనం ఖచ్చితంగా అస్త్రాన్ని కనిపెట్టాలి, లేకపోతే మళ్ళీ మనం ఇరవై ఒక్క రోజులు ఆగాల్సి ఉంటుంది, కాబట్టి వెంటనే వెళ్దామని తన టీంతో కలిపి ఆ లేజర్ కాంతిని అనుసరిస్తూ వెళ్తూ ఉన్నాడు. అలా వెళ్తున్న కొద్దీ చలి తీవ్రత మైనస్ డిగ్రీ సెల్సియస్ కు పడిపోతుంది. గడ్డ కట్టించే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలా ముందుకు వెళ్లే కొద్దీ మంచు మోకాళ్ళ వరకు వచ్చి నడవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఏర్పడుతుంది. హైపోథెర్మియా లాగా శరీరాలన్నీ వణికిపోతున్నాయి. అలానే ఆల్టిట్యూడ్ సిక్నెస్ లాగా ఎత్తైన ప్రాంతాల్లో ఆక్సిజన్ తక్కువగా ఉండడంతో తలనొప్పి రావడం ప్రారంభిస్తుంది. అలా ఇబ్బంది పడుతూ మరింత ముందుకు వెళ్ళగానే ఒక్కసారిగా మంచు తుఫాను రావడం మొదలైంది. దాంతో వేగంగా వీచే మంచు గాలులతో భయంకరమైన మంచు కురవడం మొదలు పెడుతుంది. ఒక్కొక్క నిమిషానికి ఆ తుఫాను మరింత తీవ్రతకు వెళ్ళిపోతుంది. అంతలోనే ఒక పెద్ద శబ్దంతో పెద్ద మంచు పలకలు రెండుగా చీలి ఒక అగాధం ఏర్పడుతుంది. అయితే విక్రాంత్ మరియు హారిక ముందు వెళ్లడం వలన పెరిగిన మంచు పలకలకు అవతల వారు, పెరిగిన మంచు పలకలకు యువతల retired major Chandrasekhar, doctor Vinod, మిగిలిన సెక్యూరిటీ గార్డ్స్ విడిపోయారు. దాంతో ఏం చేయాలో ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు విక్రాంత్, మీరు ఈ అగాధాన్ని దాటి రావడం అసాధ్యం, కాబట్టి మీరు దీన్ని దాటడానికి అలాగే మాకు హెల్ప్ చేయడానికి ప్రయత్నించండి, అలాగే సహాయానికి మైకిల్ ని కాంటాక్ట్ అవ్వండి. ఈ రోజు పున్నమి రోజు, ఈ రోజు పోతే మళ్ళీ ఇరవై ఒక్క రోజుల వరకు వెయిట్ చేయాలి, కాబట్టి నేను హారిక ఆ అస్త్రాన్ని వెతుక్కుంటూ ముందుకు వెళ్తామని చెప్పి ఆ లేజర్ కాంతి అనుసరిస్తూ వాళ్ళిద్దరూ ముందుకు వెళ్లిపోయారు. అలా నడుస్తూ కొద్ది దూరానికి రాగానే ఆ రాయి మెరవడం ఒక్కసారిగా ఆగిపోతుంది. దాంతో ఏం చేయాలో విక్రాంత్ కు అసలు అర్థం కాలేదు. కొంచెం ముందుకు వెళ్ళాడు కానీ వెలగలేదు. కొంచెం వెనక్కొచ్చాడు కానీ వెలగలేదు. పైగా సాయంత్రం కావడంతో తమ దగ్గర ఉన్న బ్యాగులో నుంచి టెంట్ తీసి అక్కడ వేసుకొని మనం వారి సహాయం కోసం వెయిట్ చేద్దామని చెప్పి ఇద్దరు టెంట్ లోకి వెళ్లి కూర్చుంటారు. అప్పుడు హారిక నెమ్మదిగా, విక్రాంత్ నాకు ఒక డౌట్ ఉంది, నిన్ను అడగవచ్చా అని అడుగుతుంది. సరే చెప్పు అని అనగానే, ఎందుకు మైకిల్ ఆ అస్త్రం కోసం ఇంత ధనం ఖర్చు పెడుతున్నాడు, ఆ అస్త్రం ఎందుకు ఉపయోగపడుతుంది, అది ఎలా పనిచేస్తుంది అని అడిగింది హారిక. అప్పుడు విక్రాంత్ చెప్పడం ప్రారంభిస్తాడు. నేను మా ప్రొఫెసర్ దగ్గర అసిస్టెంట్ గా పనిచేస్తూ ఉండేవాడిని. నాకు కలకత్తాలో ఆర్కియాలజిస్ట్ లో పిహెచ్డి చేయడానికి అవకాశం రావడంతో నేను కలకత్తాలో జాయిన్ అయ్యి పిహెచ్డి కంప్లీట్ చేసి అక్కడే కాలేజీలో ప్రొఫెసర్ గా జాయిన్ అయ్యాను. నేను మా ప్రొఫెసర్ తో టచ్ లో ఉండేవాడిని. ఒక రోజు మాత్రం ప్రొఫెసర్ తను కనిపెట్టిన వస్తువులన్నీ తీసుకొని పారిపోయాడనే వార్తను నేను విన్నాను. మా ప్రొఫెసర్ చాలా నిజాయితీ గల వ్యక్తి, అలాగే చాలా మంచివాడు. అప్పుడు నేను వెంటనే మా సార్ ని కాంటాక్ట్ అయ్యాను. ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. దాంతో నేను వెంటనే బయలుదేరి హంపీకి వెళ్ళాను. అక్కడ ప్రొఫెసర్ తో పాటు పనిచేసే మిగిలిన స్టాఫ్ ని సార్ ఏం పరిశోధన చేసేవాడని అడిగాను. వారు నాకు సరైన సమాధానం చెప్పలేదు. దాంతో మా ప్రొఫెసర్ డ్రైవర్ ని ఏం జరిగిందని అడగ్గా, సార్ మిస్ అవ్వడానికి ఒక రోజు ముందు Visakhapatnam archaeologist survey of India head office కి వెళ్ళాడని, అక్కడ నుంచి బయలుదేరి నేరుగా సాయంత్రానికి హంపీలోని తన గెస్ట్ హౌస్ కి చేరుకున్నాడని డ్రైవర్ చెప్పాడు. అలాగే ఆ డ్రైవర్ ప్రొఫెసర్ ను గెస్ట్ హౌస్ లో వదిలి తన ఇంటికి వెళ్ళాడంట. తర్వాత రోజు ఉదయాన్నే డ్రైవర్ ప్రొఫెసర్ ఉండే గెస్ట్ హౌస్ కి వెళ్ళగానే తన రూమ్ లో ప్రొఫెసర్ కనిపించలేదు. పైగా ఆ రూమ్ లోని వస్తువులన్నీ చెల్లా చెదురై పడి ఉన్నాయి. దాంతో అనుమానం వచ్చి డ్రైవర్ వెంటనే సార్ వైఫ్ కు ఫోన్ చేశాడంట. అలాగే మేడంను ఎక్కించుకొని రావడానికి వెళ్లి మేడం ని తీసుకొని ప్రొఫెసర్ ఉండే ఆఫీస్ గెస్ట్ హౌస్ కి రాగానే తన రూమ్ మొత్తం చాలా నీట్ గా కనిపించిందంట. దాంతో ఆ డ్రైవర్ కి అనుమానం కలిగి ఆ విషయం మొత్తం నాకు చెప్పాడు. దాంతో ప్రొఫెసర్ మిస్ అవ్వడానికి ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వారి హస్తం కూడా ఉందని నాకు అర్థమైంది. మా సార్ కి డైరీ రాసే అలవాటు ఉంది. ప్రతిరోజు జరిగింది మొత్తం తన పర్సనల్ డైరీలో రాసేవాడు. దాంతో నేను సార్ రూమ్ లోకి వెళ్లి వెతకడం ప్రారంభించాను. సార్ ఎప్పుడు ఒక ప్రత్యేకమైన టేబుల్ వాడేవాడు. దానిలోనే తనకు సంబంధించిన డైరీ, విలువైన వస్తువులు దాచేవాడు. ఆ టేబుల్లో ఒక హిడెన్ డ్రా ఉంది. దాని గురించి నాకు సార్కు తప్ప మరెవ్వరికి తెలియదు. దాంతో నేను ఆ డ్రా ఓపెన్ చేయగా దాంట్లో మా ప్రొఫెసర్ డైరీ మరియు అరుదైన తాళపత్రం ఒకటి దొరికింది. అందులో ఆ అస్త్రం ఎలా పుట్టింది, దాన్ని ఎలా వినియోగించాలి అని రాసి ఉంది. దాన్ని చదవడం మొదలు పెట్టాను. ఆ రహస్య తాళపత్రంలో ఏం రాసిందో, ఆ ఆయుధం ఎలా సృష్టించబడిందో నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.